డాడీ, నువ్వు ఎటు పోయినావు ఇప్పటిదాకా?
పోయినా.
ఎటు పోయినావు?
దాదాపు అక్కడ పోయినా.
బుయ్యి పోయినావా? తాత దగ్గరికి పోయినావా? ఏం చేసినావు అక్కడ?
కౌలు కాకి చేసిన.
ఆ?
మామయ్య ఎక్కడ అన్నాడు.
మామయ్య ఎక్కడ అన్నాడా? ఎవరన్నారు?
అక్క కూడా అన్నాడు.
ఎవరన్నారు?
అక్క కూడా ఉన్నదే.
అవునా? భాస్కర్ అంకుల్ ఉన్నాడా అక్కడ? అది తినొద్దు, చి, అది అక్కడ పెట్టు. అది తినొద్దు. ఇది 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 తొక్క నానాలే. ఇది తినొద్దు, ఇది తిను, ఇది తిను. భాస్కర్ అంకుల్ ఉన్నాడా అక్కడ?
ఉన్నాడు.
ఏమంటున్నాడు భాస్కర్ అంకుల్?
చెట్టు ఉంది.
చర్చికి పోయిండా? చర్చికా?
ఊగిపోయిండు.
బుయ్యిపోయిండా భాస్కర్ అంకుల్? అవునా? మరి చెల్లిని వదిలేసి పోయినావు కదా, నీకు భయం కాలేదా?
కాలేదు.
భయం ఎవరు?
కూడా ఉంది. కోడు ఉంది.
అట్లా అంటేందే?
అక్కడ గోడు ఉంది.
అక్కడ గోడ ఉందా? నీకు భయం కాలేదా?
అక్కడ తరుంది.
మరి చెల్లి నీకోసం ఏడ్చింది తెలుసా? అన్నయ్య అన్నయ్య అని ఏడ్చింది తెలుసా? అన్నయ్య అని ఏడ్చింది. చెల్లిని వదిలేసి పోతారా చెప్పు? పోవద్దు కదా. నీకు చెల్లంటే ఇష్టమా?
వచ్చినా నేను.
వచ్చినవా? అవును, చెల్లి కోసం వచ్చినవా? అవునా? వాటర్ మిలన్ ఎవరు కొనిచ్చిండ్రు? నేను కాదు, డాడీ కొనిచ్చిండ్రు.
తాతు ఇచ్చిండు.
మరి ఎవరు కట్ చేసి ఇచ్చిండ్రు?
మమతా ఇచ్చింది.
అవును, సూపర్. ఇప్పుడు చెల్ల చెల్లెమ్మ, కాటిక బాగుంది. ఎవరు పెట్టిండ్రు నీకు? ఎవరు పెట్టిండ్రు? ఎవరు పెట్టిండ్రే? మాట్లాడిస్తే చాలు లేచి నిలబడుతుంది చిట్టెమ్మ. అది నీకు ఇచ్చిండ్రా? తినమని ఇచ్చిండ్రా చిన్న తల్లి? చిన్న తల్లి
నేను ఇచ్చిన.
నువ్విచ్చినవా? చెల్లికి నువ్విచ్చినవా?